కోవాలని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన వేదిక మీద ఉన్న మహిళా కార్యకర్తలకు, నాయకులకు, ఇక్కడున్న పెద్దలకు, చిన్నలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఎందుకంటే గతంలో నేను హై స్కూల్లో చదివినప్పటి నుంచి నాకు ఇలాంటి వేదిక అప్పుడు చూశాను నేను 30 సంవత్సరాల క్రితం. ఎందుకంటే అప్పుడు గుమ్మడి సమర్పణ గారు, బీర భూషణ్ గారు అంబేద్కర్ జయంతి రోజు వస్తే మా పేటలోకి వచ్చి పాంపటికి రావాలన్నారు, అప్పుడు వచ్చాం. అయితే ఇప్పుడు మళ్ళీ అదే రివిజన్ మన జోహర్ అన్న వల్ల మళ్ళీ వచ్చింది. ఎందువల్ల వచ్చిందంటే జోహర్ గారికి సన్మానం ఎమ్మెల్యే అయినప్పుడు అయింది, మినిస్టర్ అయినప్పుడు అయింది. ఇది సన్మానం కొత్త కాదు. కానీ ఏంటంటే ఈ చైతన్యాన్ని 30 సంవత్సరాల నుంచి వెనక్కి పడిపోయిందని మళ్ళీ ముందు తీసుకొచ్చాడు. రెల్లి మాదిగ మాల ఈ దైవులని ఇలా కలవడం అంటే చాలా చరిత్ర చెప్పగల విషయం, ఇది చిన్న విషయం కాదు. కానీ ఏంటంటే జోహర్ అన్నకి ఈ విషయం రాష్ట్ర వ్యాప్తంగా కూడా వ్యాపిస్తుంది. అయితే అన్న ఈ ఆలోచన ఎందుకు వచ్చిందో చాలా మంచి ఆలోచన. కానీ ధనిక ఐక్యవేదిక పెట్టినందుకు యువకులు అందరూ పెద్దలందరూ కూడాను ఎంత కలిసికట్టుగా చేసి క్రమశిక్షణగాను ఎంతో సహనంతో ఎంతో ఖర్చుతో పెట్టి చేసినందుకు మీరు ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే వేదికను అలంకరించిన పెద్దల సన్మాన గ్రహీతలు సాంబ జోహర్ గారికి, అలాగే మా పెద్దలు పూజలు మా గౌరవనీయులు ఆదిరి అప్పారావు గారు. ఎందుకంటే నా కోసం పార్టీలో ఆయన 10 సంవత్సరాల క్రితం గొడవ పడ్డారు బుచ్చి చదువుతాడు, ఆయన ప్రెసిడెంట్, ఆయన వైస్ ప్రెసిడెంట్. అలాంటి వాళ్ళని ఎప్పుడు మర్చిపోం మా ఆప్తీయులు. కానీ ఇలాంటి సమస్యలు ఎన్ని వచ్చినా సరే ఎదుర్కొంటానికి కలిసికట్టుకుంటే మనం ముందుకు వెళ్తామని, ఈ సభ మనకు రుజువు అని మీ అందరికి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతూ వివరించుకుంటున్నాను.
వేదిక ముందున్న వారికి కూడా ప్రత్యేకంగా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మా దళిత నాయకులను గర్వంగా చెప్పుకోవడానికి మా జవహర్ గారికి మా మహిళల తరపున ప్రత్యేకంగా అభినందనలు కూడా తెలియజేసుకుంటాం. మా మహిళలందరం కలిసి ఈరోజు జవహర్ గారి కార్యక్రమానికి మాకు గొప్ప అవకాశం కల్పించినటువంటి మా దళిత నాయకులకు, ఎస్సీ ఎస్టీ నాయకులకు కూడా ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మా జవహర్ గారి నాయకత్వంలో మహిళలకు కూడా ఇంత గౌరవం కల్పించినటువంటి మా జవహర్ గారి కుటుంబానికి కూడా మా ధన్యవాదాలు. అలాగే మా ఆశీష్ బాబుని కూడా రాబోయే రోజుల్లో ఒక యువ ఎమ్మెల్యేగా చూడాలని నా ఆశీస్సులు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా తండ్రి గారి బాటలు నడుస్తూ రాజానగరం నియోజకవర్గంలో కూడా ఆయన అబ్జర్వర్గా పనిచేశారండి, బొడ్డు వెంకటరమణ చౌదరి గారి నాయకత్వంలో. అప్పుడు కూడా ఆశీష్ బాబు చాలా తగ్గింపు జీవితం, చాలా మంచి యవనస్తులు. మా తమ్ముడికి కూడా మా బ్లెస్సింగ్స్ తెలియజేస్తూ మా జవహర్ గారికి అలాగే మా మేడం గారికి కూడా మా మహిళలందరి తరఫున అభినందనలు తెలియజేసుకుంటున్నాం. Thank you sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.